నెల్లూరు జిల్లా కావలి విద్యుత్ కార్యాలయం వద్ద ప్రత్యేక విద్యుత్ అదాలత్ కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఏపీఎస్పీడీసీఎల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ లోక్ అదాలత్లో రిటైర్డ్ జడ్జి శ్రీనివాస ఆంజనేయమూర్తి, ఆర్థిక సభ్యులు జి మధుకుమార్, స్వతంత్ర సభ్యులు జయలక్ష్మీలు విద్యుత్ సమస్యలపై వివరించారు. కావలి ప్రాంతంలో పలువురు విద్యుత్ వినియోగదారులు వారి సమస్యలను వారికి తెలిపారు. పలు ప్రజా సంఘాల నాయకులు ఈ లోక్ అదాలత్ పట్ల పెదవి విరిచారు. ప్రజల విద్యుత్ సమస్యలు, ఎదురవుతున్న ఇబ్బందులు పరిష్కారం కాకపోవడం, నాణ్యమైన విద్యుత్ అందకపోవడం, స్మార్ట్ మీటర్లు బిగించగా విద్యుత్ బిల్లులు అధికంగా రావడం వంటి సమస్యలు పట్టించుకోలేదన్నారు. విద్యుత్ శాఖకు అనుకూలమైన అంశాలపైనే ఈ లోక్ అదాలత్ జరిగినట్లు వాపోయారు. ఈ కార్యక్రమంలో SC Vijayan, DE Ravikumar, EE Banerjee, ఏఈలు నాగార్జున, శ్రీనివాసులరెడ్డి, వసంతకుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
లేదండి, మరి తప్పకుండా చేస్తాం.
సోలార్ ఉన్నా కూడా వస్తుంది బిల్లు. సోలార్ ఉన్నా కూడా KWS రీడింగ్ తీయడం తప్పు దాన్ని.
నాకు తెలుసు, నాకు రీసెంట్గా ఇచ్చేదైనా
విచారణ జరిగి
సార్, ఏది డిఫరెంటా లేకపోతే ప్రధానంగా ఏదైనా ఒక సమస్య మీద ఎక్కువ?
డిఫరెంట్ బిల్లు ఎక్కువగా వచ్చిందని, తర్వాత లో వోల్టేజ్ సమస్యలు అవి వచ్చింది.
ఏ ఎక్కువ?
అంటే ఎక్కువ మూడో నాలుగో ఇది స్మార్ట్ మీటర్ కనపడింది.
స్మార్ట్ మీటర్.
నాలుగు.
వాళ్ళ మీద మాకేమీ ఉండదు.
ఓకే, ఆ విషయం ఇట్టా వాళ్ళు ఫోను ఫ్రీ నెంబర్ పెట్టారు, కాల్ ఆ కాల్కి చేస్తే పట్టించుకోవడం.
అది మేము చెప్పడానికి ట్రాన్స్ఫార్మర్ వేయాలా, ఏ కెపాసిటీది వేయాలి, 25 వేయాలా లేకపోతే 15 వేయాలా లేకపోతే 100 వేయాలా అనేది వాళ్ళు చూడాలి కదా, అప్పుడు కదా పరిష్కారం.
మరి వెయ్యమని ఆదేశం అన్నా మీరు వెయ్యాలిగా.
అవును, ఇవ్వాలి అంటే.
నా పేరు సయ్యద్ సుబాను, కావలి జనతాపేటలో ఉంటున్నాను. మాకు పాత మీటరు ఉన్నప్పుడు కరెంటు బిల్లు చాలా తక్కువగా వచ్చేది, 1000 1500 లోపల, ఏసీ ఉన్నా ఫ్రిడ్జ్ ఉన్నా. కానీ జనవరిలో ఆదాని స్మార్ట్ మీటర్ అనేది బిగించిన తర్వాత కరెంటు బిల్లు 5,500, 6,000, 5,000 ఇట్లా ప్రతి నెల వస్తూ ఉంది. దీంతో మేము చాలా ఆందోళనగా, బాధగా ఉంది. అన్ని సమస్యలు ఎట్లో మొత్తం మేము పూర్తి చేసుకుంటాము. ఈఎంఐలు అయ్యి కానీ ఇంట్లో తీరా కరెంటు బిల్లు వచ్చేసరికి అదొక మనసులో భయం అనేది కలుగుతూ ఉంది. ఇంత ఎప్పుడు వాడుతున్నాం, ఇంత కరెంటు బిల్లు వస్తూ ఉందని చెప్పేసి. దీని గురించి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను. అర్జీ ద్వారా రాసి ఇచ్చాను. కానీ వీళ్ళు ఏం స్పందన లేదు. కానీ ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, నేనొక్కనే కాదు, చాలామంది ఈ విధంగా కరెంటు ఛార్జీలు అధికమై చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఈ కరెంటు ఛార్జీలు అనేవి తగ్గించి ప్రజలకు మేలు చేస్తారని అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మినిమం ఛార్జెస్ అంటే యూసేజ్ అనేది ఇప్పుడు నాకు 4700 వచ్చింది. మొత్తం కలిపి బిల్లు వచ్చేసరికి 5,500 వచ్చింది. అంటే దాదాపు ఎక్స్ట్రా ఛార్జెస్ 800 రూపాయలు పడుతున్నాయి. ఇలాంటి ఛార్జెస్ పడడం వల్ల మధ్యతరగతి వాళ్ళు కట్టడానికి చాలా బాధపడుతున్నారు. మేము ప్రతి నెల ఈ కరెంటు బిల్లు కట్టడానికి నానా తిప్పలు పడుతూ ఉన్నాము. అన్నీ అయిపోయినాయి అనుకునేసరికి కరెంటు ఇది ఎక్కడ కట్ చేస్తారనేది ఒక భయం, ఆందోళన. మళ్ళీ సమాజంలో కరెంటు మీటర్ తీసుకుని వెళ్ళారంటే పరువు పోతుందని ఒక భయం, ఆందోళన ఉంది. దీని గురించి ఈరోజు ఇక్కడికి వచ్చి అడిగితే ఈ కరెంటు మీటరు ఆదాని మీటర్ టెస్టింగ్కి మీరు మీ సేవలో అప్లై చేసుకోమన్నారు. ఇక్కడ ఏదన్నా న్యాయం జరుగుతుందంటే మళ్ళీ మీ సేవాకి వెళ్ళి మేము మళ్ళీ దానికోసం సపరేట్గా ఒక 400 రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు ఇచ్చిన బిల్లుని మళ్ళీ తెచ్చి ఈడకి ఇవ్వాలా. కరెంటు బిల్లులు కట్టడమే ఇదైపోతే మళ్ళీ దీనికి టెస్టింగ్ ఛార్జెస్ అదనంగా మళ్ళీ వేస్తున్నారు ఆదాని మీటర్స్. ఇది ఎంతవరకు సమంజసము? చాలా మంది ప్రజలు, నేనొక్కనే కాదు, చాలా మంది కరెంటు బిల్లు, కరెంటు వస్తుంది అంటే, కరెంటు బిల్లు వస్తుందంటే ప్రతి నెల భయపడుతూ ఉన్నారు. ఈ విధంగా చాలా మంది ఇదిగా ఉన్నారు. తొందరగా దీన్ని పరిష్కరించి అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
విద్యుత్ అదాలత్ పేరుతో ఇక్కడ నిర్వహించారు సభ. విద్యుత్ అదాలత్ అంటే మొత్తం సమస్యలు రావాలి, ఏదో వాళ్ళు అనుకున్న సమస్యలు మాత్రమే మేము డీల్ చేస్తాం, టేకప్ చేస్తాం అని రిటైర్డ్ జడ్జి గారు చెప్తాము. కొంచెం బాగలేదు. ఒక రకంగా ఆదాని పంపించిన రిటైర్డ్ జడ్జి అనిపిస్తూ ఉంది. ఈయన ప్రజలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసేదానికి, విద్యుత్ సమస్యలను పరిష్కారం చేసేదానికి వచ్చినటువంటి రిటైర్డ్ జడ్జి కాదు అని అనిపిస్తూ ఉంది. ఇప్పుడు చెప్పాను, కావలి మండలంలో మన రాజువారి చింతలపాలెం, గౌరవరం, రుద్రకోట అనేక గ్రామాలు కరెంట్ అసలు ఉండటం లేదు. దానికి మార్గం ఏంది, దానికి పరిష్కారం ఏంది అని అంటే ఏం చెప్పలేకపోతా ఉన్నాం. మేమేం చేయలేమయ్యా అని అంటే పంపిణీ చేయలేదు. ఇక్కడ అదాలత్ ఎందుకు పెట్టాలా? కరెంటు సమస్యలు పరిష్కారం చేయనందుకు ఎందుకు పెట్టాలా? స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత ఇబ్బిడి మిబ్బుడిగా కరెంటు బిల్లులు వస్తూ ఉన్నాయి. దాన్ని పరిష్కారాన్ని చేయలేరు. అంటే ఆదానికి అనుకూలంగా ఈ యొక్క అదాలత్ పెట్టారా? ఆదాని యొక్క ప్రయోజనాల్ని ఆదాని కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకునేదానికి చేశారా? గతంలో 1,20,000 కోట్ల రూపాయలు వేశారని అమెరికా కోర్టులో జరుగుతూ ఉంది. దాని మీద ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దాని మీద విచారిస్తాను, పరిశీలిస్తాను, విషయం తెలుసుకుంటాను అని అన్నారు. ఈయన వచ్చిన తర్వాత జగను, చంద్రబాబు నాయుడు బయట ఢీ అంటే ఢీ అంటుంటారు. ఈ విషయంలో వచ్చేసరికి ఇద్దరు కలిసి ఆదాని దగ్గర మోకాళ్ళ కింద కూర్చుంటారా? ఇది ప్రజల మీద భారం వేయటానికా? దీన్ని ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాలా? అదే రకంగా ఇతర ప్రజా సంఘాలు, సిపిఎం అన్ని కూడా పెద్ద ఎత్తున పోరాడబోతున్నాయి. ఇప్పుడు ఈ బాబు చెప్పాడు, కరెంటు బిల్లులు విపరీతంగా వస్తున్నాయి. ఈ యొక్క స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత షాపుల్లో పెట్టారు, అదే కార్యాలయాలు పెట్టారు, ఇళ్ళకి పెట్టారు, కరెంటు మాత్రం ఇది లేదు. దీనికి పరిష్కార మార్గం ఏంది? దీనికి మేమేం చెప్పలేము అని అంటే దేనికని అదాలత్తులు అని మేము సిపిఎం గాను వ్యవసాయ కార్మిక సంఘం గాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈ అదాలత్ నిర్వహించిన నిర్వాహకులు కూడా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరి చేసుకొని కరెంటు అందరికీ అందే రకంగా మంచి కరెంట్ అందాలా, అదే రకంగా గతంలో ఇచ్చిన సదుపాయాల ప్రకారం చేయాలని చెప్పి సిపిఎం గాను వ్యవసాయ కార్మిక సంఘం గాను తెలియజేస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.